ఎలక్షన్ కమిషన్లు గుప్పిట్లో పెట్టుకుని దేశవ్యాప్తంగా బిజెపి పార్టీ దొంగ ఓట్లను సృష్టించి అధికారాన్ని అనుభవిస్తుందని రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ విమర్శించారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖనిలో రాజ్యాంగాన్ని రక్షించాలంటూ పార్టీ శ్రేణులతో కలిసి ఎమ్మెల్యే క్యాండిల్ ర్యాలీ నిర్వహించారు. ఓట్ చోరీ బీజేపీ అంటూ ప్లకార్డులను ప్రదర్శిస్తూ మోడీకి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. బీజేపీ కపట రాజకీయాలను, దొంగ ఓటర్ జాబితాను కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో ప్రజల ముందు పెట్టారని అన్నారు. దేశంలో మోడీ మత రాజకీయాలకు తెరలేపి అలజడి సృష్టిస్తున్నారని అన్నారు. ఆధారాలతో అడ్డంగా దొరికిన బీజేపీ పార్టీ మోడీ ప్రభుత్వం గద్దె దిగాలని అన్నారు. నైతిక విలువ ఉంటే మోడీ రాజీనామా చేసి ప్రజాక్షేత్రంలో తేల్చుకోవాలని అన్నారు. మోడీ అవినీతి పాలనను ప్రజలు గమనిస్తున్నారని, సరైన సమయంలో తగిన గుణపాఠం తప్పదని ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ హెచ్చరించారు.
ఒక్క నిమిషం ఆగండి.
మక్కాన్ సింగ్ గారి నాయకత్వం, మక్కాన్ సింగ్ గారి నాయకత్వం, మక్కాన్ సింగ్ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. జై కాంగ్రెస్! మక్కాన్ సింగ్ గారి నాయకత్వం, మక్కాన్ సింగ్ గారి నాయకత్వం,
ముందు ముందున్నా ఇంకేం చేయాలి?
రాజ్ ఠాకూర్ గారి నాయకత్వం, రాజ్ ఠాకూర్ గారి నాయకత్వం, జై కాంగ్రెస్! రాహుల్ గాంధీ గారి నాయకత్వం, మోదీ హటావో.
మతతత్వ పార్టీగా దేశాన్ని విచ్ఛిన్నం చేస్తూ దేశంలో లాభదాయకమైన ఇండస్ట్రీను ప్రైవేట్ కార్పొరేట్ పరం చేస్తున్న విషయం తెలిసిందే. ఈరోజు నిజం బయటపడ్డది. ఇవాళ బీహార్లో, కర్ణాటకలో దేశవ్యాప్తంగా దొంగ ఓట్లు సృష్టించి ప్రతి ప్రాంతంలో దొంగ ఓట్లు వేసుకొని ఎలక్షన్ కమిషన్ని గుప్పెట్లో పట్టుకొని అధికారంలోకి వచ్చి తప్పు చేస్తున్నారని పూర్తి ఆధారాలతో ఇండియా కూటమి నాయకులు, మా ప్రతిపక్ష నాయకు, దేశంలో కాంగ్రెస్ పార్టీ ప్రశ్నించే గొంతు రాహుల్ గాంధీ గారు ఈరోజు ఆధారాలతో సహా పవర్ పాయింట్ ప్రజెంటేషన్తో చూపించి పార్లమెంట్ సభ్యులందరూ దేశానికి చూపించి అన్ని రాష్ట్రాల్లో అందరూ కూడా అవును నిజమని ఏకకంఠంతో ప్రజలందరూ చెప్పినా తన అధికారంతో దొంగ ఓట్లు సృష్టించిన మోడీ ఎమ్మనే బాధ్యత తీసుకొని చోర్ ఓట్ బనానే వాలా మోడీ దేశ్ సే బహార్ నికాలో అంటే దొంగ ఓట్లు చేస్తున్న మోడీ గద్దె దిగు, గద్దె దిగు అని మోడీకు హటావ్ దేశ్కు బచావ్ అనే నినాదంతో ఈరోజు యావత్ దేశ ప్రజలందరూ కూడా అడుగుతారు. మోడీ, నీకు సిగ్గు మానం, ఈ దేశానికి నష్టం చేస్తలేవని ఒక నమ్మకం ఉంటే రాజీనామా చేయి. ఈరోజే ప్రజాక్షేత్రంలో ఎన్నికలకు రా. నీ దొంగ ఓట్ల కథ ప్రజలు గుర్తుపట్టిర్రు, నిన్ను గద్దె దించడానికి సిద్ధంగా ఉన్నారు అనే నిదానం విషయాన్ని మీకు తెలియజేస్తున్నా మీ ద్వారా. మీ అన్న కాంగ్రెస్ పార్టీ ఇవాళ యావత్ దేశంలో ఇవాళ దేశంలో జరుగుతున్న అన్యాయంపై, అక్రమాలపై కొవ్వొత్తుల రాళ్ళదీసి ప్రజాస్వామ్యాన్ని, సంవిధాన్ని రక్షించుకునే ప్రయత్నం చేస్తా ఉన్నామన్న విషయాన్ని తెలియజేస్తూ మీడియా ద్వారా మిమ్మల్ని గద్దె దించే వరకు నిరంతర పోరాటం కొనసాగుతుందని చెప్పి తెలియజేస్తాం.